నమస్తే అండి. మా ఊరి పేరు అరవ, మా ఊరు అర పొట్లవాయి. నా పేరు అరవ చెన్నకేశ్వరరావు. నేను కలష్ కంపెనీ వాళ్ళది వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ వేసాము. లాస్ట్ ఇయర్ కుకునూరులో కరేటి అప్పారావు గారు విత్తనం ఫీల్డ్ పెడితే Rathnakar రెడ్డి గారు చెప్తే వెళ్ళి చూసాము. చాలా బాగుంది ఈ సీడు, బాగుందని చెప్పి మా పొలంలో ఈ సంవత్సరం నాటడం జరిగింది. నేను సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు వేసాను. ఇంతవరకు అయితే క్రాప్ అయితే కొయ్యలేదు. ఈ నాలుగు రోజులు కోద్దామని చూస్తున్నాము. అయితే ఎకరాకి పాతి క్వింటల్ కాయలు కాసి ఉంది. ఇది ఫ్రూట్ సైజు కానీ బరువు కానీ చాలా బాగుంది. ఇది విత్తనం రైతులు వేసుకోదగ్గ విత్తనం.
ఉమ్.
నల్లిని కూడా తట్టుకుంటుంది.
నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకుంది.
సార్ మీరు తోటపల్లి నుంచి వచ్చింది కదా సార్, మా రమణారావు సారు తోట చూద్దామంటే తీసుకొచ్చిన సార్ని వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ కలాష్ వాళ్ళది. ఆ, మీకు ఎట్లా అనిపించింది సార్? ఆ, ఉమ్.
తోట బాగుంది. నల్లిని తట్టుకుంటుంది. నల్లి ఉన్నా కానీ పిండి అవుతుంది తోట.
నల్లిని సర్వ నల్లిని తట్టుకొని సర్వ అయి మనకు పూత పిండి అవుతుంది.
బ్లాక్గా ఉంది మొత్తం తోట మొత్తం.
ఉమ్. ఈ టైంలో ఇవాళ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరు తేదీ.
Maximum
ఈ చుట్టుపక్కల ఒక యాభై ఎకరాలు మిర్చి తోటలు,
సార్ క్రాప్ కూడా చూపించండి సార్, సార్ క్రాప్ కూడా చూపించండి ఎలా ఉంది చూడండి. K S P K S P one five four five.
K S P one five four five బాగుందండి ఇతను
మెల్ల మెల్ల సార్, మెల్ల చెట్టు వంచండి, ఇది వంచితే. ఆ. అంటే ఇప్పటి వరకు మీరు చాలా రకాల సాగు చేసింది కదా సార్, మిర్చి రకాలు. ఆ,
చేసిన కానీ ఇటువంటి ఈల్డింగ్ చూడాల తోటని.
ఉమ్, సార్.
బాగుంది తోట, వేసుకోవచ్చు.
ఈ చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల ఒక యాభై ఎకరాలు మిర్చి తోట వేశారు, అదర్ వెరైటీస్ వేశారు.
ఉమ్.
అవి వన్ మంత్ క్రితమే తోటలన్నీ బ్లాక్
చుట్టూ మొత్తం నల్లే వచ్చినాయి,
చుట్టూ నల్లి ఉన్నా కూడా మన చేను అవి అవి మా మొత్తం
నల్ల మాడిపోయినాయి.
వన్ మంత్ బ్యాకే మాడిపోయాయి.
మాడిపోయినాయి, అవి ఫుల్గా మాడిపోయినాయి.
కానీ ఇది గ్రీనిష్ ఉంది తోట,
ఇది మాత్రం గ్రీనిష్ బాగుంది,
ఉమ్.
చాలా బాగుంది.
చివరి వరకు కాపే ఉంది.
కాపు ఉంది, పూత వస్తే నల్లిని తట్టుకొని కూడా పిందే అవుతుంది.
ఉమ్.
చాలా బాగుంది.
ప్లస్ కాయ తెంపేటప్పుడు.